వాంఖడే వేదికగా ఆదివారం చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఇరవై పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే తొలుత బ్యాటింగ్ చేసిన చెన్నై జట్టు ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకు రెండు వందల ఆరు పరుగులు చేసింది. అనంతరం ముంబై ఇండియన్స్ ఇరవై ఓవర్లకు ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఆరు పరుగులే చేసింది. అయితే ఇక్కడ సిఎస్కే ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో ధోని ధనాధన్ ఇన్నింగ్స్ చేశాడు కదా, అదే మొత్తం ఆటను మలుపు తిప్పింది. ఎందుకంటే పంతొమ్మిదో ఓవర్ వరకు నూట ఎనభై పరుగులకు మాత్రమే ఉన్న ఆ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఇరవై ఓవర్లో మాత్రం ఏకంగా ఇరవై పరుగులు రాబట్టిన ధోని ఆ తర్వాత సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. దాంతో భారీ స్కోర్ అంటే రెండు వందలకు పైగానే దాటిపోయింది. అయితే ఆఖరి ఓవర్ను బౌలింగ్ చేసింది ఎవరో కాదు, పాండ్యానే. అయితే పాండ్యా బౌలింగ్లో ధోని మడత పెట్టి కొట్టాడు. దీంతో ఆ ఓవర్లోనే ఇరవై ఆరు పరుగులు వచ్చాయి. పైగా విపరీతమైన వైట్లు కూడా పడ్డాయి. అయితే హార్దిక్ బౌలింగ్లో ధోని మొదటి బంతిని సిక్సర్గా మలచడంతో మరోవైపు ఫీల్డింగ్ చేస్తున్న రోహిత్ శర్మ ఆ సమయంలో నవ్వును కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ధోని సిక్సర్ను నవ్వుతూ ఎంజాయ్ చేశాడు. కాగా హార్దిక్ మీదున్న కోపంతోనే ప్రత్యర్థి బ్యాటర్ ధోని సిక్సర్లు బాదినా కూడా రోహిత్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు అంటూ కొంతమంది కామెంట్స్ చేశారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.